Hi, hello, నమస్తే, వనకం. Welcome back to our channel Mr and Mrs Andhra Tamil vlogs. ఇదైతే Thursday రోజు నైట్ చిన్న మినీ వ్లాగ్ అండి. ఫస్ట్ టైం నేను మినీ వ్లాగ్ తీయడం. ఈ మినీ వ్లాగ్లో వచ్చి మేము ఏం డిన్నర్లోకి తిన్నామనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రైడే రోజుకి ముందు రోజు నైటే నేను ఏమేం పనులు చేసుకుంటాను అనేది కూడా ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మా పిల్లలకి ఇడ్లీ పెడుతున్నానండి. ఇడ్లీతోటి పప్పుతో ఇడ్లీ పెడతానంటే వద్దన్నారని లైట్గా షుగర్ వేసి అయితే పెడతానండి. ఎప్పుడన్నా చట్నీలు కారంగా అనిపించినప్పుడు నేను ఇలాగే షుగర్ తోటి అయితే పెడతానండి. ఇలా పెడితే పిల్లలు ఇద్దరు చక్కగా తినేస్తారండి, ఏం మారం చేయకుండా. ఇక్కడ వచ్చేసి మా పెద్దోడిని నువ్వే తినరా అంటే, లేదు మమ్మీ నువ్వే పెట్టు అంటాడు. అదేంట్రా స్కూల్కి పంపిస్తే మాత్రం తింటావు, ఇంట్లో మాత్రం ఎందుకురా తినవంటే, అది స్కూల్లో మాత్రం నేనే తింటా, ఇంట్లో మాత్రం నువ్వే పెట్టాలి మమ్మీ అని చెప్తాడు. ఇక్కడ టిఫిన్ పెట్టడం అయిపోయాక ఇక్కడ కిచెన్లోకి వచ్చి కొన్ని సామాన్లు ఉన్నాయండి. ఆ సామాన్లు అయితే కడిగేస్తున్నాను. సామాన్లు కడిగాక స్టవ్ కూడా కడుక్కుంటానండి. అంతే కదా, ఉదయాన్నే ఫ్రైడే రోజు మనం పూజ చేసుకునే దానికి ఈ పనులన్నీ ముందు రోజు నైటే చేసి పెట్టుకుంటే ఎలాంటి హడావిడి లేకుండా ఉంటుంది. మనం కూడా ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చు. మళ్ళీ ఒక సైడు పిల్లల్ని స్కూల్కి పంపిస్తూ ఈ పనులన్నీ కూడా ఉన్నాయంటే మనకి ఏది ప్రశాంతంగా జరగదు. సామాన్లు కడిగి అయిపోయాక ఇక్కడైతే స్టవ్ క్లీన్ చేసుకుంటున్నానండి. మీరు ఏం డిన్నర్ చేశారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఎవరన్నా సరే ఇలాగ ముందు రోజే మీ పనులన్నీ చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ స్టవ్ క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. స్టవ్ కూడా క్లీనింగ్ ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇలా స్టవ్ క్లీన్ చేసుకున్నాక నేనైతే ముగ్గు అయితే పెట్టుకుంటానండి. ఇక్కడ అయితే పూర్తిగా స్టవ్ అనేది క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసుకొని ఒక పొడి క్లాత్ అయితే తుడుచుకుంటూ ఉన్నానండి. తుడుచుకున్నాక ఇక్కడ బాగా డీప్గా తుడుచుకొని అన్నీ మళ్ళీ సెట్ చేసుకున్నానండి. సెట్ చేసేసుకొని ఇక్కడైతే నేను వచ్చేసి ఇంకా ముగ్గు అనేది పెట్టేసుకుంటున్నానండి. ముందు రోజు నైటే ముగ్గు కూడా పెట్టేసుకుంటానండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఉదయాన్నే హడావిడి అనేది మనకు ఉండదండి. చూసారా ఎంత బాగా ఇప్పుడు ఎంత క్లీన్గా ఉందో స్టవ్ వచ్చేసి. ఇలా ఉంటే మనకి చాలా ప్రశాంతంగా నిద్ర అనేది కూడా చాలా ప్రశాంతంగా పడుతుందండి. ఉదయాన్నే లేచి హడావిడిగా అన్నీ చేసుకోవాలని ఒక ఫీలింగ్ అయితే మనకు ఉండదు ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను కూడా ఇంకా నిద్రపోయేదానికైతే వెళ్తున్నానండి. ఓకేనా, బాయ్, గుడ్ నైట్. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.